ఏమంటారా? కానీ మీరు పోవాల్సింది వచ్చింది. ఇక్కడ మనకి మీకు ఆ ఇబ్బంది కలగకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో మన ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు ఇక్కడనే ఈ ఫెసిలిటీని ప్రొవైడ్ చేశారు. నేను ఎమ్మెల్యేగా దీని మీద మొన్న కూడా ఒక నెల కిందట హాస్పిటల్కి వచ్చాను. నేను వేగవంతంగా చేయమని చెప్పి చెప్పాము. ఈసారి నుంచి మీరు ఎక్కడికి పోవాల్సిన పని లేదు, ఇక్కడికే వచ్చి ట్రీట్మెంట్ మీరు తీసుకోండి. డయాలసిస్ వారానికి రెండు రోజులు కదా మీరు చేయించేది. డాక్టర్ గారేనా మీరు? రెండమ్మా, మీరు ముందుకు రండి, ఇటు రండి. హాస్పిటల్ ఈమె డాక్టర్ గారు సర్వీసెస్ మంచి సర్వీస్ ఇవ్వండి అమ్మా. ఎట్లా స్టార్ట్ చేయడం అంటే ఏం చేయాలి మనం? ఆ బటన్ నొక్కాలా? డాక్టర్ సుమన్ కదా. రా చైర్మన్ గారు ముందుకు రావా, ఇటు రావా, అడిగిరా, అటు ఆడికి అటు రా, అటు అటు తిరిగి రా చెప్తా, అడిగిరా. చైర్మన్ ఆడికి వస్తే అలా అడిగి రా, అడిగి రా. నాకు రా, నిలబడు. అది కాదు, నీది నువ్వు నువ్వు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు గిద్దలూరు పట్టణంలో ఉన్నటువంటి మన యొక్క కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో గారు, అలాగే మనకి గారు, ఇతర డాక్టర్స్ అందరము, మా చైర్మన్ గారు, మా జెడ్పీటీసీ గారు, ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరం కూడా ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గతంలో యాభై పడకల హాస్పిటల్గా ఉన్నటువంటి ఈ యొక్క కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని వంద పడకల హాస్పిటల్గా ఆ రోజు నేను రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్గ్రేడేషన్ నేను ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో చేయించడం జరిగింది. మరలా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, సత్యకుమార్ గారు ఈరోజు ఏదైతే హెల్త్ మినిస్టర్గా ఉన్నారో వారి యొక్క నాయకత్వంలో ఈరోజు గిద్దలూరులో మరలా బ్లడ్ డయాలసిస్ యూనిట్ని మేము ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు వెనకబడినటువంటి ప్రాంతంలో మెరుగు